హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ విన్న ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంది అని ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో తెలియచేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 30లోకి వెళ్ళిపోదామా? వనజకు నచ్చ చెప్పి ఊరుకోబెట్టి మళ్ళీ ఆ డైరీ చదవటం మొదలుపెట్టాడు ప్రవీణ్. ఇంటి నుండి వెళ్ళిన నేను మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళి చదువులో ఇంకా వెనుకబడి చివరికి అనవసరమైన ఆలోచనలతో ఒకరోజు ఆత్మహత్యకు కూడా ప్రయత్నం చేశాను. సరిగ్గా నేను స్కూల్ టెర్రస్ మీద నుండి కిందకి దూకే వేళకి ఊహించకుండా వచ్చి నా చేయి పట్టుకుని నన్ను కిందకి లాగింది ఒక చేయి. ఆ చేయే నన్ను కాపాడిన వ్యక్తి రాహుల్ది. ప్రతిసారి వచ్చి నాకు సంతోషం కలిగేలా మాట్లాడి నాతో సరదాగా గడిపే స్నేహితుడిగా రాహుల్ ఉన్నాడు అనుకున్నాను. కానీ అనుక్షణం నా కదలికలను గమనిస్తూ ఉన్నాడని ఆ రోజే నాకు అర్థమైంది. మా ఇద్దరి మధ్య స్నేహం కొన్ని నెలలే అయినా తను నన్ను అర్థం చేసుకోవడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నాడో తన మాటలు వింటే ఆ రోజు నాకు పూర్తిగా అర్థమైంది. 12 ఏళ్ల వయసులో కలిగే అనుభూతి ఏంటో అనేది నాకు తెలియదు. కానీ రాహుల్తో మాట్లాడే ప్రతి క్షణం నాకు ఆనందకరమైన తీపి జ్ఞాపకమే. తను నాకన్నా 2 సంవత్సరాలు పెద్దవాడే కానీ నాతో సరదాగా మాట్లాడేటప్పుడు మాత్రం నాకన్నా చిన్న పిల్లోడ్లా అయిపోయేవాడు. చదువులో ఎప్పుడూ ముందుండే రాహుల్ ఎంత అల్లరి ఏం చేసినా చదువును మాత్రం వెనక పెట్టేవాడు కాదు. ఏ రోజు చదువుకు తను కేటాయించుకునే సమయాన్ని వృధా చేసేవాడు కాదు. క్లాసులో జరిగే ప్రతి విషయంలోనూ ముందుండేవాడు. ఆటపాటలు, డ్యాన్స్, చదువు, అలాగే స్పోర్ట్స్ అన్నింటిలోనూ తనదే పైచేయిగా ఉండేవాడు. తను మాట్లాడే ప్రతి మాటలోనూ చదువుపై తనకు గల ఇష్టం, అలాగే ఒక వ్యక్తికి ఉండాల్సిన మంచి లక్షణాలు స్పష్టంగా కనిపించేవి. తనని చూసిన తర్వాత నేను కూడా చదువులో తనలాగే ముందుండాలనే ఆరాటం ఎక్కువైంది. నాకు అర్థం కాని విషయాలన్నీ తనే దగ్గరుండి నేర్పించేవాడు. చదువుపై నాకు ఇష్టం కలిగేలా మాట్లాడుతూ ఏ రోజు మనల్ని మించి చదువులో ఇంకొకళ్ళు ఉండకూడదు అనే కసితో చదవాలి అని ప్రోత్సహించేవాడు. రోజు రోజుకి మా ఇద్దరి మధ్య బంధం స్నేహంగా పెరుగుతూ వచ్చింది. తన స్నేహం వల్ల సంవత్సరం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు నాకు. ఆ సంవత్సరం వేసవి సెలవులకి నాకు ఇంటికి వెళ్ళాలి అనిపించటం లేదు అని తనతో చెప్పాను. వెంటనే వాళ్ళ నాన్నగారికి చెప్పి నన్ను కూడా తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు రాహుల్. వాళ్ళ ఇంట్లో ఉన్న నెల రోజులు 4 రోజుల్లో గడిచిపోయాయి. నన్ను సొంత బిడ్డలా ముద్దుగా చూసుకునేవారు ఆంటీ అంకుల్. నేను ఏం అడిగితే అది చిటికలో నా ముందుండేది. నేను ఏం కోరినా కాదు అని అనేవారే కాదు. అక్కడ ఉన్నన్ని రోజులు నా చిన్నతనంలో నేను ఎలా ఉండేదాన్నో అలానే ఉన్నాను అని అనిపించింది. అందుకే తప్పగా ఒక 2 నిమిషాల్లో ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మిగతా సమయమంతా రాహుల్ కుటుంబంతోనే గడిపేదాన్ని.
ఆఫీస్ పనులతో, బిజినెస్ వ్యవహారాలతో ఎంత బిజీగా ఉన్నా రాహుల్ వాళ్ళ నాన్నగారు మురళి అంకుల్ మాతో గడపడానికి రోజులో ఒక గంట కేటాయించేవారు. అప్పుడు అర్థమైంది రాహుల్ ఎందుకు ఇంటికి నన్ను తీసుకుని వెళ్ళాడో. నా మనసులో ఉన్న బాధలు, మెదడులో ఆలోచనలు ఏవీ గుర్తుకు వచ్చేవే కాదు. ఆంటీ కూడా పని వాళ్లకు చెప్పి రోజు కొత్త కొత్త ఐటమ్స్ చేయించి ముద్దా ముద్దా బ్రతిమలాడి తినిపించేవారు. చదువులో మనం ముందుండాలి అనుకోవాలి తప్ప ఎదుటివారు మనకన్నా ముందుకు వెళ్ళిపోతున్నారు అని అసూయ పడకూడదు. ఎప్పుడు వీలైనంత వరకు మంచి స్నేహితులతోనే గడపాలి. ఎటువంటి పనులు చేయటం వల్ల మనకు మంచి పేరు వస్తుంది అనేది చిన్న చిన్న కథలుగా మార్చి అవి రోజూ చెప్పేవారు. మంచి మంచి నీతి కథలు కూడా చెప్పేవారు ఆంటీ. స్కూల్లో అప్పటి వరకు చదువుతూ కొంత సమయం గడిపిన మేము వాళ్ళ ఇంటిలో ఒకరితో ఒకరం పూర్తిగా రోజంతా గడపడం వలన మా ఇద్దరి మధ్య చనువు బాగా పెరిగిపోయింది. మేము బయలుదేరడానికి 2 రోజుల ముందు అదే చనువుతో నన్ను ఒక విషయం అడిగాడు రాహుల్. మన ఇద్దరి మధ్య వయసు, మనం పెరిగిన ప్రదేశం, మన సాంప్రదాయాలు అన్నీ వేరైనా మన ఆలోచన తీరు, మాటలు, ఆశయాలు అన్నీ బాగా కలిసిపోయాయి సరోజ. నీ అమాయకపు చూపు, చిన్న విషయానికే నువ్వు అలిగే తీరు, మొండి పట్టుదల అన్నీ నాకు బాగా నచ్చాయి. టీనేజ్లో కలిగిన ప్రేమ నిజమైనది కాదని, అది కేవలం ఆకర్షణ మాత్రమే అని అందరూ చెప్తారు. అది నిజమో కాదో తెలియదు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అర్థమైంది. ఇది కేవలం నోటితో అన్న మాట కాదు సరోజ, మనసులో నుండి వచ్చింది. నీతో గడిపిన ప్రతి క్షణాలను ఆస్వాదిస్తున్నా. ప్రతి విషయంలో నువ్వే కనిపిస్తున్నావు. నిజం చెప్పాలంటే ఒకప్పుడు రాత్రి కలలో కూడా పుస్తకాలే కనిపించాయి. కానీ ఇప్పుడు నీ అందమైన నవ్వు, ఆ రోజంతా నీతో గడిపిన మధుర క్షణాలు కనిపిస్తున్నాయి. ఈ దేహం నుండి ప్రాణం వేరైనా నీ నుండి నా ప్రేమ వేరవ్వదు సరోజ. నేను ఉన్నా లేకున్నా నా మనసు నీతోనే ఉంటుంది. మొదటిసారి ఒక అమ్మాయిని చూసి ఇంతలా ఫీల్ అవుతున్నాను అని నాకు నాకే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. అది ఏంటో అర్థం కావడానికి 2 సంవత్సరాలు పట్టింది సరోజ. నాకు నువ్వు తప్ప వేరొక ప్రపంచం తెలియదు అని నేను అనను, కానీ నువ్వు లేకుండా నాకు ప్రపంచమే లేదు. చదువు, ఉద్యోగం, సంపాదన, కుటుంబం ఏదైనా నీ తరువాతే. నీకు నా మీద అదే అభిప్రాయం ఉంటే ఆలస్యం చేయకుండా చెప్పు. నీ సమాధానం కోసం వేచి చూస్తూ ఉంటాను సరు. నువ్వు నా ప్రేమను అంగీకరించి నా కుటుంబంలోని మనిషిగా వస్తే ఈ నెల రోజుల్లానే నా జీవితమంతా ఆనందమయం అవుతుంది అని నేను నమ్ముతున్నాను. నీకు కూడా నా మీద అదే నమ్మకం కలిగితే నా చేయి ఎప్పుడూ విడిచిపెట్టను అని ప్రామిస్ చెయ్యు.
అలా అని నేను అందరి అబ్బాయిల్లా నన్ను ప్రేమించకపోతే చంపేస్తా, లేకపోతే నీ గురించి చచ్చిపోతా అని బెదిరించను. నీకు నాపై ప్రేమ కలిగేంతవరకు ఎదురు చూస్తాను సరు. ఎన్ని సంవత్సరాలైనా నువ్వు నాతో కలిసి ఏడడుగులు వేసేంతవరకు మరింకే అమ్మాయి వైపు కూడా చూడను. I love you, I love you Saroja. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని మోకాళ్ళపై కూర్చుని గులాబీ పువ్విచ్చి ప్రపోజ్ చేశాడు రాహుల్. అప్పటికే టీనేజ్లోకి అడుగు పెడుతున్న అమ్మాయిగా ఒక అబ్బాయి నాకు ఎదురుగా వచ్చి అలా సడన్గా నిన్ను ప్రేమిస్తున్నాను సరోజ అని మోకాళ్ళపై కూర్చుంటే కాదు అనలేకపోయాను. అందులోనూ ఎదురుగా ఉన్నది వేరెవరో కాదు, Rahul. Most beautiful and handsome అబ్బాయి మా స్కూల్లో. నిజం చెప్పాలంటే నాకు రాహుల్తో పరిచయానికి ముందు నుండి కూడా నా హాస్టల్లోనే చాలామంది అమ్మాయిలు తను చూస్తే చాలు అని అలా తన వెంట పడేవారు. అటువంటి అబ్బాయి నాతో స్నేహం చేయడమే ఒక గొప్ప వరం అనుకున్న నాకు జీవితాంతం ఆ అబ్బాయి తోడుగా ఉంటానని అంటూ ఉంటే ఇక మాటలు కూడా కరువయ్యాయి. అందుకే వెంటనే తన ప్రపోజల్కి ఎస్ చెప్పాను. నిజానికి కాదు అనడానికి నాకు కూడా కారణం కనిపించలేదు. చదువు, అందం, ఆస్తి, పేరు, డబ్బు, హోదా అన్నింటిలోనూ అన్నింటిలోనూ నెంబర్ 1 పొజిషన్లో ఉంది రాహుల్ కుటుంబం. అలాగే నన్ను కన్న బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు ఆంటీ అంకుల్. అన్నింటికీ మించి నా మనసుని తెలుసుకుని నన్ను అక్కున చేర్చుకుని నా బాధను పోగొట్టి ప్రతి విషయంలో నాకు అండగా ఉంటూ వస్తున్నాడు రాహుల్. అటువంటి మనిషి జీవితకాలం తోడుంటే ఇక నాకు ఎవ్వరి అవసరం ఉండదు అనిపించింది. అందుకే అప్పటికే రాహుల్ చూపించే అభిమానంతో ఫిదా అయిపోయింది నేను. కాదనకుండా తన చేతిలో చేయి వేసి I love you too Rahul అని చెప్పేశాను. వెంటనే ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు రాహుల్. ఆ వయసులో నా గురించి ఒక అబ్బాయి ఆరాటపడుతూ ఉంటే ప్రపంచాన్నే గెలిచినంత సంతోషంగా అనిపించింది. అది వయసు ప్రభావమో మనసు ప్రభావమో తెలియదు. వెంటనే నా చేయి పట్టుకుని గబుక్కున తన మీదకు లాక్కుని నన్ను గట్టిగా హత్తుకుని తన పెదాలతో నా పెదాలను తాకి ముద్దు పెట్టాడు రాహుల్. తొలి ముద్దు అనుభూతి చాలా కమ్మగా ఇంకా తీయగా కూడా అనిపించింది. ఆ స్పర్శలో ఇద్దరం ఒదిగిపోయి కాసేపు ప్రపంచాన్నే మర్చిపోయి అలానే ఉండిపోయాం. ఇంతలో చప్పట్ల శబ్దం వినిపించి ఇద్దరం ఉలిక్కిపడి ప్రపంచంలోకి వచ్చి చూసేసరికి ఎదురుగా ఆంటీ అంకుల్. వెంటనే ఇద్దరం ఒకరినొకరు దూరంగా జరిగి ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకున్నాం. నాకైతే రాహుల్ ముద్దులో మధురిమ పోయి ఒక్కసారిగా కాళ్లల్లో నుండి వణుకు మొదలైంది. ఏంటి మీరు చేస్తున్నది?
అని అంకుల్ అడగగానే, అది నాన్నగారు, నేను సరోజను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం తనకి ఈరోజే తెలియజేశాను. తను కూడా ఆమోదించింది. అదే ఆనందంలో సంతోషం పట్టలేక అలా చేశాను అని తడబడుతున్న మాటలతో మెల్లగా చెప్పాడు రాహుల్. మరి అంత భయం భయంగా చేస్తున్నావే, నువ్వు చేసింది తప్పు కాదు కదా? నిజానికి నీ మైండ్ సెట్కి సరోజ అయితే సరిగ్గా సరిపోతుందని ఇంకా నిన్ననే నేను మీ అమ్మ అనుకున్నాము. ఇంతలో మీరు కూడా అదే అభిప్రాయాన్ని తెలియజేశారు. కానీ ప్రస్తుతం ఇది చదువుకుంటున్న వయసు కాబట్టి అనవసరమైన ఆలోచనలతో చదువు పాడు చేసుకోకుండా ఇలా స్నేహంగా కంటిన్యూ అవుతూ చదువు పూర్తయి బిజినెస్లోకి నువ్వు వచ్చిన వెంటనే మేమే దగ్గరుండి మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాం, సరేనా అంటూ అంకుల్ అలా చెప్పేసరికి నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. సాధారణంగా పిల్లలు అలా కనిపిస్తే ఏ తల్లి తండ్రి అయినా కోపడ్డం, కొట్టడం లేదా తిట్టడం చేస్తారు. కానీ మురళీ అంకుల్ అంత క్యాజువల్గా తీసుకోవడం నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. కానీ ఒక్క విషయం, మీ ఇద్దరూ ప్రేమించుకుంటున్నామన్న పేరుతో ఇంతకంటే ఎక్కువ చనువుగా వెళ్తే మాత్రం ఒప్పుకోను. స్నేహంగా ఉండండి, అభిమానంగా మాట్లాడుకోండి, ఒకరికొకరుగా జీవించండి, పెళ్ళైన తరువాతే మిగతావన్నీ అని చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు అంకుల్. తర్వాత కాసేపు ఇద్దరం కూర్చుని అలా మాట్లాడుతూ తను నా ఒడిలో పడుకుని నాతో కబుర్లు చెప్తూ చాలాసేపు సమయం తెలియకుండా గడిపేశాం. అప్పటి వరకు ఉన్న అల్లరిపోయి విరూప మీద తెలియని కోపంతో రగిలిపోతున్న నా మనసు తను చూపించే ప్రేమతో సాంత్వన పొందింది. అసలు నాకంటూ ఒక కుటుంబం ఉంది అనే విషయం కూడా మర్చిపోయాను. రాహుల్ కుటుంబమే నా కుటుంబం అయిపోయింది. మరుసటి రోజు ఆంటీతో మాట్లాడదామని వాళ్ళ గదికి వెళ్ళేసరికి ఆంటీ అంకుల్ మాటలు నాకు వినిపించాయి. ఏంటండి మీరు చిన్నపిల్లలు, అసలు ప్రేమంటే ఏంటో కూడా తెలియని వయసులో ఉన్నారు. వాళ్ళు అలా కనిపించకూడని స్థితిలో కనిపిస్తే మీరు అంత సాధారణంగా మాట్లాడి వచ్చేశారు. మన రాహుల్ మనస్తత్వం తెలిసిందే కదా, అటువంటప్పుడు మీరు ఎందుకు ఏమీ అనలేదు అంటున్నారు ఆంటీ. ఏమంటావు చెప్పు? నిజం చెప్పాలంటే నాకు జీవితంలో రాహుల్ కోసమనే బెంగ తీరిపోయింది నిన్నటితో. తన మానసిక పరిస్థితి ఎలాంటిదో మనకు చిన్నప్పటి నుండి తెలిసిందే. ఎందరో డాక్టర్ల ట్రీట్మెంట్ తరువాత సాధారణ స్థితికి వచ్చాడు. తనకు సరైన జోడి సరోజనే. ఎందుకంటే తన మానసిక పరిస్థితి కూడా మన రాహుల్ లాంటిదే. ఇద్దరూ ఒకేలాంటి మానసిక పరిస్థితి కలిగిన వ్యక్తులు ఒక్కటైతే వాళ్ళ జీవితం చాలా సంతోషంగా మారుతుందని నాకు డాక్టర్ చెప్పారు. ప్రస్తుతం వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ ప్రేమ మాత్రమే వాళ్ళని సంతోషంగా ఉంచగలదు. లేదా ఏదో కోల్పోతున్నాము అనే భావన వాళ్ళలో ఇంకా పెరిగి కృంగిపోతారు. అందుకే ఈ విషయం గురించి నేను తీసుకున్న నిర్ణయం నీతో మాట్లాడాను. కానీ మన అదృష్టానికి వాళ్ళిద్దరూ కూడా ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని అలానే ఉండని. ఒక్కగానొక్క కొడుకు, వాడి సంతోషమే కదా మనకు కావాల్సింది అని అక్కడి నుండి వెళ్ళిపోయారు అంకుల్.
ఇంతలో నన్ను చూసి ఆంటీ లోపలికి పిలిచి తన దగ్గర కూర్చోబెట్టుకుని చాలా ప్రేమగా రాహుల్ పరిస్థితి మొత్తం వివరించారు. ఆంటీ మాటలు బట్టి నాకైతే రాహుల్లో నన్ను నేను చూసుకుంటున్నట్లుగా అనిపించింది. అందుకే కాబోలు మా ఇద్దరు మనసులు అంత త్వరగా కలిసిపోయాయి అని అర్థమైంది. జీవితకాలం తనకు తోడుగా ఉండి నువ్వే తనను నడిపించాలి సరోజ. అన్నీ ఉన్న మాకు రాహుల్ గురించిన చింత మాత్రం పీడిస్తోంది. నువ్వు నా కొడుక్కి జతగా మారితే వాడి జీవితం ఏమవుతుందోనన్న భయం నాకు పోతుంది. నా కొడుకుని విడిచిపెట్టి ఎప్పుడూ వెళ్ళిపోనని మాట ఇవ్వమ్మా. ఏంటంటే ఇది? మీలాంటి మంచి కుటుంబం నాకు అండగా ఉంటానంటుంటే నేను మాత్రం కాదు అనుకుని ఎక్కడికి వెళ్ళిపోతాను? రాహుల్ నా ప్రపంచం. ఇక మీదట తనకి నాకు ఇంకెవ్వరితోనూ సంబంధం ఉండదు. ఆనందంగా ఉంటాం. బ్రతుకులోనైనా చావులోనైనా తనని విడిచిపెట్టనని మీకు ప్రమాణం చేస్తున్నాను అన్నాను. వెంటనే ఆంటీ ఆనందంతో నన్ను గట్టిగా హత్తుకుని తనకు ఎంతో ఇష్టమైన డైమండ్ నెక్లెస్ నాకు బహుమతిగా ఇచ్చారు. ఆ రోజు నుండి ఆంటీ నన్ను సరోజ అని కాకుండా కోడలి పిల్ల అని పిలవటం మొదలుపెట్టారు. అలా సంతోషకరంగా మొదలైన మా ప్రేమ సంవత్సరం పాటు ఎంతో ఆనందంగా గడిచింది. ప్రతీ నెల నన్ను చూడటానికి ఎవరో ఒకరు మా ఇంటి నుండి రావటం, క్యాజువల్గా కనిపించి కాసేపు మాట్లాడి పంపించడం తప్ప ఆ కుటుంబంతో నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగా ఉండేదాన్ని. ఎన్నో అనుభూతులు, మరెన్నో జ్ఞాపకాలు, ఇంకా ఎన్నో మధుర క్షణాల మధ్య రాహుల్ 10వ తరగతి పరీక్షలు పూర్తయ్యాయి. ప్రేమికులుగా ఉన్నప్పటికీ మా ఇద్దరికీ ఉన్న మెంటల్ కండిషన్ బట్టి మమ్మల్ని దాటి ఇంకెవరూ ఫస్ట్ రాకూడదని మొండితనంతో చదువును కూడా పక్కన పెట్టేవాళ్ళం కాదు. అందుకే రాహుల్ 10th class ఎగ్జామ్స్లో ఆల్ ఇండియా స్థాయిలో మొదటి స్థానంలో ఉన్నాడు. కానీ తనకు దీటుగా మరొక వ్యక్తి కూడా అదే ప్లేస్లో వచ్చింది. ఆ అమ్మాయి వేరెవరో కాదు, మళ్ళీ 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 అదే విరూప. తన ఫోటో రాహుల్ పక్కన చూడగానే సహించలేకపోయాను. రాహుల్తో పాటు పోటీ పడేంత తెలివితేటలు తనకి లేవు. రాష్ట్రాలు మారినా తను నన్ను ఆనందంగా విడిచిపెట్టడం లేదు అనే ఉక్రోషం వచ్చింది. సెంట్రల్ సిలబస్ కావటం వల్లే తను రాహుల్తో పోటీ పడగలిగింది అనే ద్వేషం వచ్చింది. దానికి తోడు చిన్నప్పటి నుండి నా మానసిక పరిస్థితి ఇలా మారటానికి కారణం విరూప అని నేను చెప్పడంతో ఎలా అయినా తనని ఓడించి నన్ను గెలిపిస్తా అని ప్రామిస్ చేశాడు రాహుల్. రాహుల్ కూడా తన పక్కన మొదటి స్థానంలో వేరొక అమ్మాయి ఉండడం తట్టుకోలేకపోయాడు. ఇప్పుడు మా ఇద్దరి టార్గెట్ విరూపే అయ్యింది. తనని ఎలా అయినా ఓడించి చూపించాలి అనే పట్టుదలతో ఇంటర్మీడియట్కి ఊటీ స్కూల్లో ఉండకుండా ఆంధ్ర వెళ్ళిపోయాడు రాహుల్. ఊరు మారినా మా ఇద్దరి మధ్య ప్రేమ బంధం మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. వీలైనంత వరకు ఉత్తరాలు రాసుకోవటం, ఫోన్లు చేసుకోవటం, అవకాశం ఉన్నంత వరకు కలుసుకోవటం అలా సాగిపోయింది.
కానీ మొదటి సంవత్సరం రిజల్ట్తోనే తెలిసింది చదువులో విరూపని ఓడించడం అంత సులభం కాదు అని. తనని రాహుల్ కూడా ఒక అమ్మాయి చేతిలో తను ఓడిపోవడం రాహుల్ కూడా తట్టుకోలేకపోయాడు. తన మెంటల్ కండిషన్ మొదటికి వచ్చింది. నాతో కూడా మాట్లాడడం తగ్గించాడు. అక్కడ ఏం జరుగుతోందో అర్థం కాలేదు. విషయం తెలుసుకుందామని ఫోన్ చేస్తే రాహుల్ వాళ్ళ అమ్మగారు తన కండిషన్ బాగాలేదని, కొన్ని రోజులు వచ్చి తనతో నేను గడిపితే మళ్ళీ మామూలు మనిషిగా మారతాడు అని ప్రాధేయపడ్డారు. వెంటనే ఆలస్యం చేయకుండా నాన్నకి ఫోన్ చేశాను. నా స్నేహితుని ఆరోగ్యం బాలేదు, నేను ఎలా అయినా హాస్టల్ నుండి వెళ్ళాలి, ఏదో ఒక కారణం చెప్పండి అని బలవంతం చేశాను. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.